Hi viewers, ఈరోజు ఈ వీడియో ద్వారా నేను కొంతమంది కస్టమర్స్ మా కాంటాక్ట్లోకి వచ్చి అనేక రకాలుగా అడిగిన ఒకేలాంటి ప్రశ్నకు సమాధానం ఇవ్వదలుచుకున్నాను. అదేంటంటే, ఈ కంజుపిట్టల పెంపకం లాభదాయకమేనా, లేదా మేము ఈ కంజుపిట్టల పెంపకంలో స్టార్టప్ చేస్తే మేము బాగుపడే అవకాశాలు ఉన్నాయా అని కస్టమర్స్ అడగడం జరుగుతుంది. కస్టమర్స్ యొక్క ప్రశ్నలకు సమాధానం ఇచ్చే ముందు మా క్వీల్ ఫార్మింగ్లో ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని టాపిక్స్ గురించి ఒక క్లారిటీ ఇవ్వడం చాలా అవసరం. ఎందుకంటే సమాధానం మా పౌల్ట్రీ ఎక్స్పీరియన్స్తో కనెక్ట్ అయ్యి ఉంది కాబట్టి. ఎనీవే, మేము కంజుపిట్టల పెంపకం ఏడు సంవత్సరాల క్రితం మొదలుపెట్టాం. ఈ ఫార్మింగ్ ఫీల్డ్ ఎంచుకున్నప్పుడు కేవలం దీని గురించి విన్నాం. ఏ మాత్రం ట్రైనింగ్ కానీ, ఎక్స్పీరియన్స్ లేదా టచ్ కానీ అస్సలు లేదు. కేవలం తెలిసిందల్లా ఏడు నుంచి తొమ్మిది రోజులు బ్రూడింగ్లో పెట్టాలి, ముప్పై నుంచి నలభై రోజులు గ్రో చేసి సేల్ చేయగలగాలి. దీనికి మించి మరే ఇన్ఫర్మేషన్ కానీ కస్టమర్స్ కానీ లేదు. కనీసం పబ్లిసిటీ చేసుకునే విధానం, తగిన ప్రయత్నాలు గురించి కూడా సరైన అవగాహన లేదు. పైగా మేము ఉండే ఊర్లో లేదా చుట్టుపక్కల ఊర్లల్లో అప్పట్లో కంజు పక్షులు కూడా పౌల్ట్రీ చికెన్ లాగే తినడానికి ఉపయోగపడే బర్డ్స్ అని కూడా ఎనభై శాతం ప్రజలకు తెలియదు. ఎప్పుడైనా కంజు పిట్టలను చూస్తే ఈ పిచ్చుక పేరు ఏమి అని చాలామంది అడిగేవారు. అప్పుడు ఆ సిచ్యువేషన్ చాలా అన్ఈజీగా కూడా అనిపించేది. అప్పుడు ఒకవేళ చేత కాదు అనుకుని ఉంటే ఇప్పుడు ఇలా ఆ అనుభవాలను షేర్ చేయగల కెపాసిటీ ఉండేది కాదు. మేము నమ్మకం విడవలేదు, ఓటమి అంగీకరించలేదు. మాకు సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేశాం. కస్టమర్స్తో కాంటాక్ట్ అయ్యాం. కాంటాక్ట్ అయిన ప్రతి కస్టమర్ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాం. నెమ్మదిగా ఈ పౌల్ట్రీ ఫీల్డ్ యొక్క ప్రతి చిన్న అప్డేట్ను అర్థం చేసుకుంటూ, జరిగిన మిస్టేక్ను సరిదిద్దుకుంటూ ఇప్పుడు ఇలా మీ ముందున్నాం. ఇంటెన్షన్ స్ట్రాంగ్ అయినప్పుడు మరియు ప్రయత్నాలు సరైనప్పుడు సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఎగ్ హ్యాచింగ్ మిషన్ కొని మేము రెండు సంవత్సరాలు అవుతుంది. కానీ ఫిట్ చేసింది రెండు నెలల క్రితమే. అంటే అనుకోకుండా సక్సెస్ అనేది సడన్గా రాలేదు. కంజుపిట్టల పెంపకమైనా కానీ మరే బిజినెస్ అయినా కానీ వృద్ధి చెందడానికి ఒక సమయం పడుతుంది. మీరు చూస్తున్న మా కంజుపిట్టల పెంపకం కొన్ని వారాలు లేదా కొన్ని నెలల జరిగిన వృద్ధి లేదా రిజల్ట్ అయితే కాదు. అర్థం చేసుకోవడంలో డిఫరెన్స్ ఏంటంటే కొంతమందికి సక్సెస్ మాత్రమే కనిపిస్తుంది. మరి సరైన ఆలోచన మరియు అనుభవం ఉన్న అతి కొద్ది మందికి ఆ సక్సెస్ వెనుక ఉన్న కష్టం లేదా ప్రయత్నం కూడా అంచనా వేయగల విజన్ ఉంటుంది. ఎనీవే, సీజన్కి తగ్గట్టు కొన్నిసార్లు కాంట్రాక్ట్స్ని బట్టి, మరి కొన్నిసార్లు డిమాండ్ని బట్టి కంజుపిట్టల క్వాంటిటీని ఎక్కువ లేదా తక్కువ చేసుకునే అనుభవం సంపాదించాం. ప్రతి అనుభవంకో మూల్యం అనేది తప్పక ఉంటుంది. అది ఫిజికల్ స్ట్రెస్ కావచ్చు, మెంటల్ స్ట్రెస్ కావచ్చు, లేదా మీకు ఈ ఫీల్డ్ పట్ల నిజమైన ఆసక్తి ఉంటే ఒక ఇంట్రెస్టింగ్ మరియు ఛాలెంజింగ్ గేమ్లా కూడా అనిపించవచ్చు. అది మనిషి ఆలోచన విధానం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎనీవే, పని లేదా బిజినెస్లో ఎంత పాత పడతామో అది అంతగానే ఈజీ అవుతుంది. పని ఏదైనప్పటికీ రూల్ ఒకటే, పనితీరు సరైనదై ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మా కంజుపిట్టల పెంపకం మీదున్న మా ఇంట్రెస్ట్, శ్రమ అండ్ స్ట్రాంగ్ ఇంటెన్షన్ మమ్మల్ని ఏడు సంవత్సరాలు ఈ ఫీల్డ్లో నిలబడిగేలా చేశాయి. మరి ఖచ్చితంగా బిజినెస్ ఏమైనప్పటికీ టైం పడుతుంది. దానికి తగ్గట్టు మీ వంతు శ్రమ, ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఈ కంజుపిట్టల పెంపకం మీద మీకు ఇంట్రెస్ట్ కలిగించడం లేదా డిసప్పాయింట్ చేయడం ఇవి రెండు నా ఉద్దేశం కాదు. బిజినెస్ ఎంచుకునే ముందు ఫస్ట్ మమ్మల్ని మేము అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. తర్వాత ఎంచుకున్న బిజినెస్ గురించి ప్రతి చిన్న విషయంపై అవగాహన ఉండడం అంతకన్నా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, చేపలు ఈదడానికి, పక్షులు ఎగరడానికి, మరికొన్ని జీవులు భూమిపై తిరగడానికి కెపాసిటీ కలిగి ఉంటాయి. ప్రతి జీవికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. దేవుడు ప్రతి జీవి పుట్టుకకు ఒక అర్థం పరమార్థంతో పుట్టించాడు. అలాగే ఎవరికి ఏ బిజినెస్ సూటబుల్ అవుతుందనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఈ కంజు పిట్టల పెంపకంలో నేను రాణిస్తాను అనే నమ్మకం ఉంటే ఇది ప్రాక్టికలీ చేసి అర్థం చేసుకోవడం తప్ప మరే దారి లేదు. నాకు తెలిసిన సామెత ప్రకారం ఆచరణలోకి తీసుకురాని ఏ నాలెడ్జ్, ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ పనికిరానిదే. కంజుపిట్టల పెంపకంలో స్టార్టప్ చేసే వాళ్ళు మేలు కోరి నేనిచ్చే సజెషన్, తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టండి. మీ ఊరు మరియు మీ సరౌండింగ్లో ఉన్న ఏరియాస్లో ఉండే restaurants, dhaba, canteens, pakoda centres, chicken centres వాళ్లతో కాంటాక్ట్ అవ్వండి. కస్టమర్స్ అవసరాన్ని బట్టి లైవ్ లేదా డ్రెస్సింగ్ చేసి ఇవ్వండి. ప్రతి నెల ఐదు వందల నుంచి వెయ్యి దాకా అమ్మే కెపాసిటీ వచ్చినప్పుడు మీ అనుభవం మరియు నమ్మకంతో తగ్గట్టు నెక్స్ట్ స్టెప్ తీసుకోండి. ఓకే వివర్స్, వచ్చే వీడియోలో ఇలాంటి ప్రశ్నలకు సమాధానంతో మళ్ళీ కలుద్దాం. I hope you have a wonderful day and bye.